Hi sir.
నమస్తే అండి. మా శ్రీ వెంకట రాఘవేంద్ర శారీ shop number 271, 272, Vasavi complex అండి.
సార్, ఈరోజు
పైన ఉన్న నెంబర్ కావాలనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మా పేరుతో ఛానల్ కూడా ఉంటుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వచ్చేసి space silk, complete space silk అండి.
Okay sir.
ఫ్రెష్ అండి. మార్కెట్లో సెకండ్స్ సిఎల్ చాలా దొరుకుతాయి. చిన్న చిన్న లోపాలని మిస్టేక్లని ఉంటాయి. మా దగ్గర ఎటువంటి మిస్టేక్ ఉండదండి. పక్కా 6 మీటర్లు ఫ్రెష్ వస్తుంది. ఎన్ని రంగులండి, ఇదిగోండి. రంగుకి ఎన్ని కావాలన్నా ఇస్తాము. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఒరిజినలేనండి. మా దగ్గర డూప్లికేట్ లేదు. ఇది క్రష్ కాదు, ఈ క్రష్ కాదు, షిఫాన్ బేస్ కాదు, పక్కా ప్యూర్ స్పేస్ అండి. ఇది ఒక్కటి కంప్లీట్గా ఒకసారి పూర్తిగా అవగాహన తెచ్చుకోండి. శారీస్లో స్పేస్ ప్రతిదీ స్పేస్ సిల్క్ అయిపోయింది. 100 రూపాయల చీరకి స్పేస్ సిల్క్ అంటారు.
అవును సార్.
అలా చెప్పలేం. ఒరిజినల్ ఒరిజినలే ఇస్తాం. ఇది వచ్చేసి కేవలం 599 రూపాయలు మాత్రమే. 6 మీటర్లు ఫ్రెష్ అండి.
Full sari. Okay sir.
ఇది మళ్ళీ అండర్లైన్ చేసుకోండి. పక్కా ఫ్రెష్ ఐటమ్ మాత్రమే మా దగ్గర దొరుకుతుంది. ఎటువంటి మిస్టేకులు మా దగ్గర ఉండవు. శారీసే కాకుండా మా దగ్గర డ్రెస్సులు కూడా దొరుకుతాయి. ఫుల్ ప్యాకేజ్ 6 రంగులు, ఆరు ఆరు పీసులతో కలిపి వస్తుంది.
Okay. Catalogue అనమాట మనకు.
అవునండి, ఫుల్ సెట్ ఇది.
Okay sir.
6 రంగులతో వస్తుంది. 6 రంగులు తీసుకున్న వాళ్ళకి, ఒక కట్ట తీసుకున్న వాళ్ళకి కేవలం అంటే కేవలం 200 మాత్రమే.
ఓకే.
చాలా చీప్ అండ్ బెస్ట్ ఐటమ్, 200 రూపాయలు.
అవును సార్. అవును.
ఇదే స్టైల్లో ఇదిగోండి. ఇది కూడా 150 రూపాయలు పడుతుంది.
Okay.
Bundle to bundle తీసుకోవాలండి. 150 రూపాయలు పడుతుంది. బండిల్ టు బండిల్ తీసుకోవాలి.
Okay.
ఈ ఐటమ్ ఎవ్వరు మిస్ అవ్వద్దు. సూపర్ ఐటమ్ ఇది. కలెక్షన్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. ఒక చిన్న గిఫ్ట్ లాగా పండగ ఆఫర్ ఇది. ఇదిగోండి. సీమోర్ బ్రాండెడ్ ఐటమ్ కేవలం అంటే కేవలం 200 రూపాయలకి ఇస్తా. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుంది. కేవలం అంటే కేవలం 200లేనండి. 6 మీటర్లు వస్తుంది. శారీ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. కేవలం 200 రూపాయలు మాత్రమే. మళ్ళా చెప్తున్నాను, మళ్ళా తిట్టుకున్నా పర్లేదు, ఓన్లీ ఫ్రెష్ ఐటమ్ మాత్రమే ఉంటుంది మా దగ్గర. ఇదిగోండి. 200 రూపాయలు మాత్రమే. ఇందులో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇందులో లెనిన్ సిల్క్ ఐటమ్ ఇది, సాటిన్ గాజీ సిల్క్. ఇందులోనే లెనిన్లో కూడా ఉంటుంది. అన్ని రకాలు ఉంటుంది. వీడియో కాల్ చేయండి. మీకు ఏమైనా కావాలనుకుంటే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి వీడియో కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. స్పేస్ సిల్క్లో అండి, ఎన్ని స్పేస్ సిల్క్ చెప్పా కదా, ఒక్కొక్క కలర్కి ఎన్ని కావాలన్నా ఉన్నాయి.
Okay sir.
ఒక్కొక్క షేడ్కి ఒక సంబంధం ఉండదు.
Okay. Okay.
ఎన్ని కలర్స్ ఏనండి, కంప్లీట్గా కలర్ షర్ట్. ఈ కట్ loose చూసుకోవద్దు.
Full colour chart అన్న.
కట్టలు కట్టలు కూడా ఉన్నాయి చూడండి. కట్టలు ఎన్ని ఉన్నాయి చూసారా? ఒక్కో రంగు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాను. వైట్, బ్లాక్, ఎన్ని మూడు అన్ని కలర్స్ ఉంటాయి మన దగ్గర. ఏ కలర్ అన్ని కలర్స్ బాగుంటాయి. చూసి తీసుకోండి. మీకు కావాల్సింది సెలెక్ట్ చేసుకోండి. కావాలనుకుంటే వాట్సాప్ ఫోటో పెట్టించుకోండి. నచ్చిందే పిక్ చేసుకుని తీసుకోండి. ఓకేనా? ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.